హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. మీలో పనసకాయ ఎవరెవరికి కోయటం వచ్చో కామెంట్ చేయండి. నేనైతే ఇదిగోండి పెద్ద పనసకాయ కోస్తున్నాను. సరే కోసేది కూడా ఒకసారి వీడియో చూపించవచ్చు అని చెప్పేసి వీడియో చేద్దామని చెప్పేసి చేశాను అనమాట. ఇదిగోండి పెద్ద కాయ అనమాట. ఇది కోసేటప్పటికైతే అసలు చేతులు నొప్పి వచ్చేసేసినాయి అండి. ఫస్ట్ టైం నేను కోయటం ఇది. చూస్తున్నారు కదా, ఇలా చాకు తీసుకున్నాను. ఈ చా రెండు మూడు చాకులు తీసుకున్నాను, కానీ ఆ చాకుతోనే కోసేసాను అనమాట. ఫస్ట్ తీసుకున్న చాకుకి ఇలా ఆయిల్ అయితే రాసుకోవాలండి. మన రెండు చేతులు కూడా ఆయిల్ అయితే రాసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ రాసుకున్న తర్వాత నిలువుగానే కొట్ కట్ చేయాలండి, అడ్డంగా కట్ చేసుకోకూడదు. నాకైతే అసలు నా వల్ల అయితే కాలేదు, చాలా టైం పట్టేసింది ఇది కోయడానికి. ఈ కోసిందంతా ఒక ఎత్తు అయితే ఈ పిక్కలు వలవటం అనేది ఇంకొక ఎత్తు అనమాట. చూసారు కదా, ఇది నేను ఒకదాన్నే స్టార్ట్ చేశాను. మా వారు గ్రౌండ్కి వెళ్ళి వచ్చి మా వారు కూడా కూర్చొని ఈ కాయలన్నీ ఈ పిక్కలన్నీ ఇలా పనస తొనలన్నీ ఇలా ఒలిచేటప్పటికి దగ్గర దగ్గరగా ఒక గంట టైం అయితే పట్టేసింది నాకు. చూస్తున్నారు కదా, సమ్మర్ స్పెషల్ అండి ఇవన్నీ కూడా. మామిడికాయలు, పనసకాయలు, సపోటాలు చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిలో ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి అన్నమాట. సీజనల్ ఫ్రూట్స్ ఏ అయినా సరే బాగా తినాలండి. చూసారా, కట్ చేసిన తర్వాత ఎంత రద్దు అయితే వచ్చింది. ఈ రద్దును కూడా పోనివ్వరండి. పనస పొట్టుతో కూర వండుతారు, మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, పనస తొనలు అయితే ఎలా వచ్చినాయి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Summer special videos.